పూర్తిగా పంచాయతీల మీద ఫోకస్ చేశారు Pawan కళ్యాణ్. తాజాగా ఆయన ఆ పంచాయతీ రాజ్ శాఖకు సంబంధించి కూడా ఆయనే మంత్రిగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో పూర్తిగా పంచాయతీలకు రావాల్సిన నిధులను రాబట్టే ప్రయత్నం ఇప్పటివరకు సక్రమంగా నిధులైతే రాలేదు పంచాయతీలకి. అలాగే ధర్మంగా పంచాయతీలకు చెందాల్సిన వాటా ఎంత ఉందనేది కూడా ఇవ్వలేదట. దీని మీద అధికారులతో సమీక్షలు, సమావేశాలు నిర్వహించి ఒక లెక్క అయితే తీసుకొచ్చారు. ఇప్పటి ఇక్కడి నుంచి మాత్రం గ్రామాల నుంచి రావాల్సిన నిధులు అంటే మొన్నటి వరకు కూడా ఆ నిధులు మళ్లించారే తప్ప ఒక్క పైసా కూడా ఇచ్చింది లేదు అనేది. మరోపక్క కేంద్రం నుంచి పంచాయతీలకు రావాల్సిన నిధులు కూడా దారి మళ్లించారు అని చెప్పి Pawan తెలుసుకున్నారు. గత ప్రభుత్వ పాలనలో పంచాయతీలు పూర్తిగా నిర్వీర్యం అయ్యే పరిస్థితి వచ్చేసిందట. ఇదే క్రమంలో గ్రామ పంచాయతీలకు వివిధ శాఖల నుంచి రావాల్సిన వాటాలను కూడా గత ఐదేళ్లుగా ఇవ్వకపోవడం, ఈ అంశాన్ని కూడా Pawan దృష్టికి అధికారులు తీసుకొచ్చారు. పంచాయతీరాజ్ సమీక్షలు చేస్తున్నప్పుడు అధికారులు చెబుతున్న మాటలు విని ఆయన చలించిపోయారట. మరి ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందా గత ప్రభుత్వం అనేది. దీన్ని బట్టి ఇప్పుడు క్యాబినెట్ హై లెవెల్ కమిటీ ఒకటి వేయబోతున్నారట. దీనికి సంబంధించి పంచాయతీలకు రావాల్సిన నిధులపై కూడా దృష్టి పెట్టబోతున్నారట. ఇదే తాజాగా చర్చించారు. అంటే రకరకాల రెవెన్యూ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో పంచాయతీలకు సంబంధించి, అలా కేంద్రం నుంచి వచ్చే నిధులు వాటాలు ఏవైతే ఉన్నాయో అవి యథావిధిగా పంచాయతీలకే వస్తేనే అప్పుడు పంచాయతీల ద్వారా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది అనే ఒక కీలక అంశం మీద అయితే ఆయన పోరాడుతున్నారు. ఖచ్చితంగా ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి అది సాధ్యం చేసి చూపిస్తారు అనేది. అదే గనక జరిగితే సంక్షేమ పథకాలకే ఇప్పటి వరకు ఈ పంచాయతీ నిధులు ఇంకో నిధులు ఇంకో నిధులు మళ్లించారు అనేది. మరి ఇప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, సంపద సృష్టి అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఇది పెద్ద ప్రశ్న.